అందరికీ శుభోదయం అండి. మా పసుపు చెట్లు అండి ఇది. ఇది కార్తీకంలో పెట్టిన, అంటే కార్తీక ముందే పెట్టాము. కార్తీకం గాలికి పసుపు చెట్టు అలాగ అయిపోయింది. చూడండి, ఆ పసుపు చెట్టుకి మొగ్గ వచ్చింది చూడండి. దీనికి పసుపు మొగ్గ అంటారు. చిన్ని చెట్టు పసుపు చూడండి, చిన్న ఒకే ఒక చెట్టుకి పువ్వు వచ్చింది. ఆ గ్రూపులో ఉన్న చెట్లకి పువ్వులు రాలేదండి. అందుకే అంటారు మంద ఎక్కువైపోతే మజ్జిగ పలచనని. అంత గ్రూప్లో ఉందా వాటికి పసుపు చెట్టు పువ్వు రాలేదు, దీనికి మాత్రం పువ్వు వచ్చింది. చిన్ని చెట్టు అయినా కాండం బలంగా ఉండి పువ్వు వచ్చింది. ఇది కార్తీకం ఆఖరి రోజు అనమాట. ఇది నేను ఈ వీడియో తీశాను, అంటే అమావాస్య నాడు తీశాను. పసుపు చూడండి ఎంత బాగా వచ్చింది. ఈవేళ శనివారం, మార్గశిర మాసం శనివారం. సూర్యనారాయణమూర్తి చూస్తున్నాడు ఈ పసుపు పువ్వును. ఆయనకి ఎంతో ఇష్టం, అందరికీ ఇష్టమే. పసుపు అంటే శుభప్రదము, మంగళప్రదమైంది.